హాయ్ అండి, welcome to my channel MeeSRMcreations. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. ఇప్పుడు నేను ఎక్కడున్నా అంటే మా చిట్టి నాన్న వాళ్ళ స్కూల్లో ఉన్నా. స్కూల్కి పంపిస్తున్నా, 8 డేస్ అవుతుంది. లాస్ట్ మండే నుంచి పంపిస్తున్నా. అయితే వాడు పోయేటప్పుడు మాత్రం ఏడుస్తున్నాడు, వచ్చేటప్పుడు మాత్రం హ్యాపీగా నవ్వుతూ వస్తున్నాడు. అయితే అట్లా రన్నింగ్ చేసుకుంటూ వచ్చిండనమాట. ప్రతిరోజు అట్లనే వస్తాడు రన్నింగ్ చేస్తూ. నాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ వస్తున్నది మా పక్కింటి అమ్మాయి. తనేమో పోయేటప్పుడు ఏడుస్తుంది అండ్ వచ్చేటప్పుడు కూడా ఏడుస్తుంది, స్కూల్లో కూడా ఏడుస్తూనే ఉంది. వాళ్ళు మేము పక్కపక్కనే ఉంటాము, కాకపోతే ఇద్దరు మాత్రం ఆడుకోవట్లేదు స్కూల్లో. ఇంటి దగ్గర ఆడుకుంటారు మంచిగానే, కానీ స్కూల్లో మాత్రం అసలు ఇద్దరికీ సంబంధం లేనట్టు, నువ్వెవరో నేనెవరో అన్నట్టు స్కూల్లో ఉంటున్నారు. అయితే స్కూల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మా చిన్నోడు ఇంకా స్కూల్నే చూస్తూ నడుస్తున్నాడు. మళ్ళీ స్కూల్కి వెళ్తావారా అని అడిగితే రన్నింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాడు అనమాట. అయితే మెల్లిగా నడుస్తున్నాడు. ఎత్తుకోమ్మా అని అంటే నేను ఎత్తుకోను అని చెప్పిన, ఎత్తుకోను అంటే ఇంకా సరే అని మెల్లిగా నడుస్తున్నాడు. మీకు ఒకటి చూపించాలి, నేను ఒక చింత చెట్టు చూపిస్తా ఇప్పుడు. మా ముందు ఉంటుంది ఆ చింత చెట్టు. చాలా ఏండ్ల సందు ఉంది. ఎన్ని ఏండ్లు అయిపోయిందో నాకు తెలియదు. నా పెళ్ళై మాత్రం 12 ఇయర్స్ అవుతుంది. 12 ఇయర్స్, సారీ. ఇదే చెట్టు కింద నుంచి వెళ్తున్నాం మేము. ఈ చింత చెట్టు ఒకప్పుడు చాలా భయంకరంగా ఉంటుండే అనమాట. ఎందుకంటే అక్కడ అసలు మనుషులు ఎవ్వరు నడవకపోతుండే. కాకపోతే ఇప్పుడు మాత్రం స్కూలు, ఇంటి ఆ చెట్టు పక్కన ఇల్లు అన్నీ అయిపోయినాయి. కాబట్టి అక్కడ నుంచి నడవడానికి భయం లేదు. ఈ రూట్ ఏంటైతే మేము అసలు నా పెళ్ళైన కొత్తలో అయితే అసలు నడవకపోతుండే. ఎంత బాగుంది రూటు. ఇప్పుడు మాత్రం భయం లేకుండా ఎప్పుడైనా నడుస్తున్నాము. ఈ రూటు చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. వెహికల్స్ ఏవి ఎక్కువ రావు. పక్కనే అంగన్వాడీ స్కూల్ అనమాట. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అంగన్వాడీ టీచర్ ఏం చెప్పిందంటే, మీ పిల్లల్ని అంగన్వాడీ స్కూల్కి తీసుకురండి, హైటు వెయిట్ చూద్దాము అని చెప్పిందనమాట. సరే అని రిటర్న్లో అంగన్వాడీ స్కూల్ లోపలికి అయితే వచ్చేసినాము హైటు వెయిట్ చూడడానికి. ఒకప్పుడైతే నేను వచ్చి కూర్చునేదాన్ని, మా చిన్నోడిని తీసుకొని వచ్చి ఇక్కడే కూర్చొని కొన్ని వీడియోస్ కూడా పెట్టినా ఇక్కడ కూర్చొని. ఇక్కడ ఎగ్ తినిపించుకొని అన్నం తినేసి అన్నం తినిపించుకొని వెళ్తుండే అనమాట. తను అంగన్వాడీ టీచరు. తినేమో మా పక్కన అమ్మాయి, ఇందాక చూపించిన కదా తనే. ఇద్దరికి హైటు వెయిట్ చూద్దామని తీసుకొచ్చినాం అనమాట. ఇక్కడ ఆయమ్మ అన్నం పెడుతుంది అందరికీ.
ఇంకా మేమైతే అందరూ వచ్చి వెళ్ళిపోయారంట, ఇంకా మేమే లాస్ట్ అనుకుంటా. అయితే మా పేర్లు రాసుకొని మా పిల్లలకి హైట్ వెయిట్ చూద్దామని డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇద్దరు మా పిల్లలు ఇద్దరు, తనకి ఆ పాప, నాకు వీడు, మా సిద్ధార్థ్ సేమ్ 2022లో ఏప్రిల్లోనే పుట్టిరు. ఏప్రిల్లో కూడా మా సిద్ధార్థ్ 26కి పుడితే ఆ పాప మాత్రం 28కి పుట్టింది. అయితే ఆ పాప కొంచెం సన్నగా ఉంటుంది, హైట్ కూడా తక్కువ ఉందన్నమాట. టీచర్ అదే చెప్తుంది, చాలా హైట్ తక్కువ ఉంది, సిద్ధార్థ్ లాగా ఉండాలి, తను వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది అని చెప్పింది. ఇంకా ఆమెకు ప్రోటీన్స్ విటమిన్స్ ఉన్న ఫుడ్ ఇవ్వాలి అని చెప్తుంది అనమాట. ఆ పాప ఇంకా కొంచెం లావ్ అవ్వాలి, ఇంకా కొంచెం హైట్ పెరగాలి అనమాట. ఎంత వేసినా జారిపోతుంది, వేయడానికి రావట్లేదు వాళ్ళకి. ఇంకా లాస్ట్కి మా సిద్ధార్థ్ అనుకుంటున్నాడు, నేను ఎప్పుడు ఉయ్యాల ఊగుతానో తనని దింపితే నేను ఎక్కి కూర్చుంటా అని వాడు అనుకుంటున్నాడు అనమాట. వాడు పక్కకు చూసి చూసి నన్ను ఎక్కిస్తట్లేరని వాడు పక్కకు పోయి కూర్చున్నాడు. మొత్తానికైతే సక్సెస్ఫుల్. పాప వెయిట్ వచ్చేసి ఎంత అంటే 9 kgs ఉండే పాప. మా వాడు మాత్రం చాలా ఫాస్ట్గా ఎక్కేసిండు ఉయ్యాలని. మా వాడు 15 kgs ఉన్నాడు, ఆ పాప 9 kgs అంటే ఇంకా పెరగాలి. మా వాడు <laughs> దిగట్లేదు అస్సలు. హైట్ చూస్తున్నారు. హైట్ ఎంత ఉందంటే 85 ఉంది, మా వాడేమో 98 ఉన్నాడు. పర్వాలేదు. అయితే టీచర్ చెప్తుంది, అమ్మ తినిపించుకొని వెళ్ళండి, తినిపించుకొని వెళ్ళండి, చాలా రోజులు అయిపోయింది కదా అని అంటే సరే అని తినిపించుకొని వెళ్దామని ఇంకా అక్కడే ఆగినాము. మా వాడిది కూడా హైట్ అయిపోయింది, ఇంకా రాసేసుకుంటుంది. మేము ఇంకా లోపలికి వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోయి తింటున్నాం అనమాట. తినిపించుకుంటూ ఆడుతున్నారు, నేను తినిపిస్తుంటే వాళ్ళు ఆడుతున్నారు. అంగన్వాడీ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.